హలో నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, అస్సలాము అలైకుం. ఈరోజు మనం చూడబోయే property twenty two point five into sixty dimension తోటి ఉన్న వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో ఉన్న జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం చూస్తున్నాము. One more time, twenty two point five into sixty dimension తోటి ఉన్న వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో ఉన్న north facing G plus one independent ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు twenty five feet wide road ఉన్నట్లు గమనించినట్లయితే ఈ ప్రాపర్టీలో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కే పోర్షన్తో పాటు ఒక కార్ పార్కింగ్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తున్నాము కార్ పార్కింగ్ ఏరియాకి. ఇక్కడ మనం చూసినట్లయితే కార్ పార్కింగ్తో పాటు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఏదైతే మనకు మెయిన్ డోర్ ఉందో దానికి రైట్ సైడ్లో మనం గమనించినట్లే ఫస్ట్ ఫ్లోర్లో మనకు వెళ్ళాల్సిన స్టెప్స్ ఉన్నట్లు మనం చూడొచ్చు. ఒక్కసారి ఈ ప్రాపర్టీ బ్యాక్ సైడ్కి వెళ్ళేసి ప్రాపర్టీకి బ్యాక్ సైడ్లో మనకు వెంటిలేషన్ ఏ విధంగా ఇచ్చారు అనేది ఒకసారి చూద్దాము. దాంతోపాటు ఇక్కడ మనకు వాష్ ఏరియా ఏ విధంగా ఇచ్చారు అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి మనకు కిచెన్తో పాటు అన్ని రూమ్స్ అనేటివి చాలా స్పేషియస్గా రావడం జరిగింది. అది నేను మీకు ముందు ముందు చూపిస్తుంటాను. సో ఒక్కసారి నేను ఫ్రంట్ సైడ్కి తీసుకెళ్ళి నేను మీకు ఫ్రంట్ సైడ్లో ఉన్న ఏదైతే మనకు కార్ పార్కింగ్ ఉందో ఈ కార్ పార్కింగ్ కంప్లీట్గా మనం చూసుకున్న తర్వాత మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత హాల్ కిచెన్ ఎలా ఉంది అనేది చూద్దాం. దానికంటే ముందు ఈ స్టెప్స్ కింద ఏదైతే మనకు అవుట్ బాత్రూమ్ ఉందో ఈ అవుట్ బాత్రూమ్ని చూపిస్తున్నాను. ఇది మనకు సపరేట్ అవుట్ బాత్రూమ్ అండి. ఒకవేళ మనం ఒక రూమ్ రెంటెడ్ పర్పస్గా ఇవ్వాలి అనుకుంటే ఈ ఫస్ట్ రూమ్ ఏదైతే ఉందో అది సపరేట్గా మనం రెంటల్ పర్పస్గా లేదా ఆఫీస్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడే మెయిన్ డోర్ నుంచి మనం ఎంటర్ అయ్యామండి. ఇది మనకు ఏదైతే హాల్ ఉందో ఈ హాల్ అనమాట అండి. హాల్కి బిఫోర్గా ఏదైతే మనకు లివింగ్ రూమ్ ఉంటుందో అది లివింగ్ రూమ్ అనమాట. ఆపోజిట్ డైరెక్షన్లో మనకు చూసినట్లయితే టీవీ స్క్రీనింగ్ ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్లో మనకు డైనింగ్ ఏరియా అనేది రావడం జరిగింది. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళేసి లోపల ఏదైతే మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఉందో అది లాక్ ఉన్నట్లు మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్ అండి. అది కిచెన్తో పాటు దాని పక్కన ఏదైతే మనకు ప్రేయర్ రూమ్ ఉందో అది కూడా మనము గమనించేసాము. ఈ కిచెన్లో మనం చూసినట్లయితే చాలా చక్కటి డిజైన్తో కూడిన మనకు టైల్స్తో పాటు ఎగ్జాస్ట్ చిమ్నీ పెట్టుకోవడానికి, దాంతోపాటు వెంటిలేషన్ కోసం విండోతో పాటు మనకు ఏదైతే బయట ఉన్న ఏదైతే మనకు వాష్ ఏరియా ఉందో దానికి వెళ్ళాల్సిన మనకు డోర్ కూడా ఇచ్చినట్టు మనం చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాము మన ప్రేయర్ రూమ్ అండి. ఈ ప్రేయర్ రూమ్ కూడా మనకు ఏదైతే విండో ఉంటుందో ఆ విండో కూడా ఇచ్చినట్లు మనం చూడొచ్చు. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనము సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళేసి సెకండ్ బెడ్రూమ్ ఎంత స్పేషియస్గా వచ్చింది, వెంటిలేషన్ కోసం విండో ఉందా లేదా అనేది ఒకసారి ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. దాంతోపాటు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయని వాళ్ళు కూడా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఈ బెడ్రూమ్కి ఒకవేళ మనం గ్రౌండ్ ఫ్లోర్లో యూస్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే రెంటెడ్ బేస్గా లేదంటే ఆఫీస్ పర్పస్గా మనం ఈ రూమ్కి యూస్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉన్న డోర్ని మనం క్లోజ్ చేసుకొని ఫ్రంట్ డోర్కి మనం యూస్ చేసుకోవచ్చు అండి. దీనికి అటాచ్గా బాత్రూమ్ అనేది లేదు, కాకపోతే అవుట్ బాత్రూమ్ని యూస్ చేసుకోవచ్చు. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. సో ఇక్కడ చీకటిగా ఉండి కొంచెం కనిపించడం లేదండి. ఇది మనకు కామన్ బాత్రూమ్. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కి కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఓనర్ పోర్షన్ ఏ విధంగా ఇచ్చారు, ఎంత స్పేషియస్గా వచ్చింది అనేది చూద్దాము. ఇప్పుడే మనం స్టెప్స్ ఎక్కుతూ ఫస్ట్ ఫ్లోర్కి చేరుకుంటున్నాము. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి twenty two point five into sixty dimension తోటి ఉన్న వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో ఉన్న జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఈ ప్రాపర్టీ మనకు నార్త్ ఫేసింగ్లో ఉందండి. అదేవిధంగా ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే మనకు బ్యాక్ సైడ్కి వెళ్ళాల్సిన ఏదైతే వెంటిలేషన్ ఏరియా ఉందో అది కూడా మనం గమనించేసి ఇప్పుడు మనము మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళేసి మన ఓనర్ పోర్షన్ ఏ విధంగా ఇచ్చారు అనేది గమనిద్దాము. ఫస్ట్ ఫ్లోర్కి మనకు Slab Area అనేది ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చిందండి. కార్పెట్ ఏరియా అనేది almost thousand thousand fifty S F T వరకు మనకు రావచ్చు. సెకండ్ ఫ్లోర్కి కూడా, I mean ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ ఉందో ground floor and first floor two ఫ్లోర్స్కి కూడా మనకు twelve hundred S F T plus twelve hundred S F T almost two thousand four hundred S F T అనేది మనకు Slab Area వచ్చింది. కార్పెట్ ఏరియా అనేది మనకు థౌజండ్ నుంచి thousand fifty each one floor అంటే టూ థౌజండ్ నుంచి two thousand one hundred two thousand two hundred వరకు మనకు కార్పెట్ ఏరియా వచ్చినట్లు మనం గమనించవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అనేది తీసుకున్నారండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అనేది తీసుకున్నారండి. దాంతోపాటు మనకు గ్రౌండ్ ఫ్లోర్లో అనేది మనకు ఎక్స్ట్రాగా ఒక అవుట్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఆఫీస్ పర్పస్గా లేదంటే మనము రెంటెడ్ బేస్ మీద సింగిల్ రూమ్ ఇవ్వాలి అంటే ఇచ్చేయచ్చు అండి. అదేవిధంగా ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, చాలా స్పేషియస్గా అంటే చాలా స్పేషియస్గా మనకు హాల్ అనేది రావడం జరిగింది. డైనింగ్ ఏరియా అనేది రావడం జరిగింది. మనకు ప్రతి బెడ్రూమ్కి కూడా మనకు వెంటిలేషన్కి ఆలోచించుకొని మనకు విండోస్ ఇచ్చినట్లు కూడా మనం ఇక్కడ గమనించవచ్చండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ని మనం గమనిస్తే అండి, అల్మాస్గూడ లొకేషన్ మనకు మళ్ళొక్కసారి అండి, అల్మాస్గూడ లొకేషన్ hyderabad అండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ కాస్ట్ మనకు ఒక కోటి ఇరవై లక్షలు నెగోషియబుల్ ప్రైస్ అండి. One more time negotiable price ఒక కోటి ఇరవై లక్షలు. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉందండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ అంది. ఆల్ డాక్యుమెంట్స్ ఆల్ క్లియర్ అండి. One more time all documents all clear అండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ ప్రాపర్టీని ఆన్లైన్లో పోస్ట్ చేసి మీ ప్రాపర్టీని త్వరగా సేల్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేసి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ మాకు షేర్ చేసిన తర్వాత మీ ప్రాపర్టీ క్వాలిటీ చెకప్ అయిన తర్వాత మీ ప్రాపర్టీని ఆన్లైన్లో పోస్ట్ చేసి త్వరగా సేల్ చేసేస్తాము. సో ఇక్కడ మనము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బెడ్రూమ్స్తో పాటు హాల్ కిచెన్ అనేది కంప్లీట్గా విజిట్ చేసేసామండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బబ్బాయి, టేక్ కేర్ అండి. ఈ ప్రాపర్టీ క్వాలిటీ అనేది చాలా సూపర్గా ఉందండి. మార్కెట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారండి. ఒక కోటి ఇరవై లక్షలండి. ఈ ప్రాపర్టీకి మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అనేది రావడం జరిగింది. ఆల్రెడీ సీసీ రోడ్ అనేది ఆల్రెడీ మనకు ఇంటి ముందు ఉందండి, twenty five feet wide road. అదేవిధంగా మనకు చుట్టూరా అన్ని కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి మంచి కాలనీలో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బబ్బాయి, thank you so much.